Hello friends, welcome to our channel maata muchata. భాష ఏదైనా సరే హావభావాలతో మెప్పిస్తుంది బుల్లితెర నటి నవ్య స్వామి. అలా ఒకేసారి కన్నడ, తమిళ, తెలుగు బుల్లితెర స్టార్గా ఎదిగి వెండితెర మీద తన హవాను సాగిస్తుంది. కర్ణాటకలోని మైసూర్కు చెందిన నవ్య స్వామి డాక్టర్ కావాలనుకుంది. అయితే 2011లో తంగలి అనే కన్నడ సీరియల్లో నటించే అవకాశం రావడంతో ఆమె యాక్టర్గా మారింది. ఇక ఆ సీరియల్ మంచి విజయం సాధించడంతో వరుసగా తెలుగు, తమిళ భాషల్లో అవకాశాలు వచ్చాయి. నా పేరు మీనాక్షి, కంటే కూతుర్నే కనాలి, ఆమె కదా సీరియల్స్తో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గర ఇక్కడ స్థిరపడిపోయింది నవ్యస్వామి. అప్పుడప్పుడు రియాలిటీ షోస్లో కూడా మెరుస్తూ సందడి చేస్తుంది. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు పోస్టులు, ఫోటోలు పెడుతూ చురుగ్గా ఉంటుంది నవ్యస్వామి. పలు యూట్యూబ్ షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించింది ఈమె. ఈ మధ్య వెండితెర ప్రవేశం కూడా చేసింది. ఇక సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉండే నవ్యస్వామి తాజా తన అభిమానులకు ఓ గుడ్ న్యూస్ని షేర్ చేసింది. ఈ రోజు ఓ స్పెషల్ డే అంటూ ఆ పోస్ట్లో తెలియజేసింది. నటి నవ్యస్వామి హైదరాబాద్లో ఓ ఇల్లు కొనింది. ఇక ఆ ఇంటికి ఈ రోజు గృహప్రవేశం చేసినట్లుగా తెలిపింది. ఈ గృహప్రవేశ వేడుకకు కొద్దిమంది కుటుంబ సభ్యులు, సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. తన నూతన గృహప్రవేశంలో నవ్యస్వామి దిగిన ఫొటోస్ కొన్ని బయటకు వచ్చాయి. ప్రస్తుతం అవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి నటి నవ్యస్వామి నూతన గృహప్రవేశానికి సంబంధించిన పిక్స్ని మీరు కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియోలో చూసేయండి.
మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.